ఫస్ట్ టైం యూపీఎస్సీకి tuitions only in Tirumala I A S Institute, Chaitanyapuri. Call చేసి ఇప్పుడే జాయిన్ అవ్వండి.
Welcome to Suman T V. S C S T atrocity చట్టం పైన సుప్రీంకోర్టు కీలకమైన వ్యాఖ్యలు చేసింది. తమిళనాడుకు సంబంధించిన ఒక వ్యక్తి కేసును విచారించిన సర్వోన్నత న్యాయస్థానం ఎస్టీ ఎస్టీ అట్రాసిటీ కేసు నాలుగు గోడల మధ్యనో ఒకరిద్దరు ముందు అంటే చెల్లదు, నలుగురిలో అన్నప్పుడు మాత్రమే అట్రాసిటీ కేసు వర్తిస్తుంది అని చెప్పేసి వ్యాఖ్యలు చేసింది. దానికి సంబంధించిన వార్తని ఇవాళ ఆంధ్రజ్యోతి పేపర్లో చూడొచ్చు. నలుగురిలో అననప్పుడు అట్రాసిటీ చట్టం వర్తించదు అని చెప్పేసి సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా వ్యాఖ్యానించింది. కావాలనే అందరెదుట అవమానించే ఉద్దేశంతో దూషిస్తేనే ఆ చట్టం వర్తిస్తుంది. కావాలని అందరెదుట అవమానించేలా దూషిస్తేనే ఆ చట్టం వర్తిస్తుంది. I'm repeating same word. కావాలని అందరెదుట అవమానించేలా దూషిస్తేనే ఆ చట్టం వర్తిస్తుంది అని సర్వోన్నత న్యాయస్థానం చెప్పింది. అంటే తమిళనాడు చెందిన ఒక వ్యక్తి, అంటే ఒక ఒక స్థానిక రెవెన్యూ ఇన్స్పెక్టర్ కార్యాలయం వెళ్ళాడు ఒక వ్యక్తి. అక్కడికి వెళ్ళిన తర్వాత నీకు నీలాంటి వానికి ఉద్యోగం ఇస్తే ఇట్లాగే ప్రవర్తిస్తారని ఆయన వ్యాఖ్యానించాడని, నీలాంటి వాళ్ళకి ప్రభుత్వ ఉద్యోగాలు ఏమిస్తే మీరు ఇలాగే చేస్తారని కులం పేరుతో దూషించి అసభ్యకరమైన పదజాలంతో అవమానించాడని పేర్కొంటూ రెవెన్యూ ఇన్స్పెక్టర్పై ఆ వ్యక్తి కేసు పెట్టాడు. సుప్రీం తమిళనాడుకు సంబంధించిన వ్యక్తి S C S T atrocity case revenue inspector పైన పెట్టాడు. సాధారణంగా ఎక్కువసార్లు మనం చూస్తూ ఉంటాం, ఎక్కువసార్లు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు ఉన్నతాధికారి లేకపోతే ఏదైనా అధికారి ఉన్నప్పుడు, లేకపోతే రాజకీయ నాయకులు వాళ్ళని మా కులం పేరుతో దూషించారని, లేకపోతే అవమానించారని, బూతులు తిట్టారని, ఇలా క్యాస్ట్ పేరుతో తక్కువ చేసి మాట్లాడారని చెప్పేసి ఈ కేసుని నమోదు చేస్తూ ఉంటారు. ఈ కేసు పట్ల కొందరు బాధితులు కూడా ఉన్నారు. ఇది చాలామందికి తెలుసు, కొందరు బాధితులు కూడా ఉన్నారనేది చాలామందికి తెలుసు. ఈ నేపథ్యంలోనే సుప్రీంకోర్టు చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు కీలకంగా మారాయి. ఇకపోతే అంటే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు విషయంలో ఎవరు ఎలా పడితే అలా కేసులు పెడితే సుప్రీం కేసు నమోదు చేసే అవకాశాలు ఉండవు, కోర్టుల్లో చెల్లవనేది ఇంకొకసారి సుప్రీంకోర్టు వ్యాఖ్యలతోటి అర్థమవుతోంది. ఎస్టీ ఎస్టీ అట్రాసిటీ కేసు వర్తించాలి అంటే section three bracket one R three one R ప్రకారం, సెక్షన్ త్రీ వన్ ఎస్ ప్రకారం ఎస్సీ ఎస్టీ వర్గాలకు చెందిన వ్యక్తులను అవమానించడమే లక్ష్యంగా అందరి ముందు కావాలని దూషిస్తేనే దాన్ని బహిరంగంగా జరిగిన ఘటనగా భావించాలని, నాలుగు గోడల మధ్య ఒక కా మధ్య లేకపోతే ఒక కార్యాలయంలో జరిగిన ఘటనను ఈ సెక్షన్ల కింద నేరంగా పరిగణించలేమని justice B R Gavai, justice Augustine మహీస్తో కూడిన ధర్మాసనం స్పష్టం చేసింది. గుర్తుపెట్టుకోండి, అంటే నాలుగు గోడల మధ్యనో లేకపోతే ఏనో అన్నోన్ ప్లేస్లోనో నన్ను తిట్టాడు, నన్ను అవమానించాడు, కులం పేరుతో దూషించాడు అంటే దాన్ని S T S T S C S T atrocity case కింద పరిగణించలేమని చెప్తుంది. చాలా స్పష్టంగా మనం ఒకటి అర్థం చేసుకోవచ్చు. నీకు నాకు మధ్య గొడవ జరిగినప్పుడు నువ్వు నన్ను తిట్టొచ్చు, నేను నిన్ను తిట్టొచ్చు. అక్కడ కులం క్యాస్ట్ అనేది వస్తుందా రాదా అని మనం చెప్పలేం. అంటే కులం పేరుతో తిట్టాడని, లేకపోతే నువ్వు నన్ను కులం పేరుతో తిట్టొచ్చు, నేను నిన్ను కులం పేరుతో తిట్టొచ్చు, ఇద్దరు ఇద్దరమే ఉన్నప్పుడు. కానీ అది అవమానం కిందకి రాదు అంటుంది సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా. ఏదొస్తుంది?
ఒక వ్యక్తిని ఒక చిన్న జా ఎస్సీ కానీ ఎస్టీ కానీ అంటే దళిత సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని నలుగురిలో అంటే కొంతమంది వ్యక్తుల మధ్య అవమానించే విధంగా తిడితే, అతని పరువుని తీసే విధంగా తిడితే, కులం పేరుతో అతన్ని కించపరిచే విధంగా తిడితే, కులం పేరుతో అతన్ని దూషిస్తే తప్ప ఈ కేసు అట్రాసిటీ కాదది అని సుప్రీంకోర్టు ధర్మాసనం చెప్పింది. ఇది చాలా కీలకమైన నిర్ణయం. సుప్రీంకోర్టు నిర్ణయం ఇలా ఉండడం వల్ల ఇక నుంచి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులో కూడా కొంత కొన్ని నియమ నిబంధనలు పాటించాల్సిన అవసరం అయితే ఏర్పడింది. మరి మీరేమంటారు? ఈ వీడియో కింద కామెంట్ చేయండి.